Before Bigg Boss, after Bigg Boss అని చెప్పి సరదాగా అంటూ ఉంటారు అందరి లైఫ్లో.
అవును.
సో ఆఫ్టర్ బిగ్ బాస్ అని అప్పుడే అడగకూడదు, because ఇంకా ఇప్పుడే కదా వచ్చారు.
టైం ఉంది. యాహ్!
బట్ ఏమైనా ఒక చిన్న మార్పు అయినా ఏమైనా జరిగిందా? I mean అవకాశాల పరంగా కావచ్చు, రికగ్నిషన్ పరంగా.
యెస్. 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 అవకాశాలు తెలీదు.
ఆ.
Recognition yes.
Um.
Positive recognition from negative to positive is drastic change ఇది.
um. um. ఉమ్.
మీరు నా ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా చూస్తే రేషియో ఆఫ్ కమెంట్స్ బిఫోర్ ఒక టెన్ పాజిటివ్ వస్తే హండ్రెడ్ నెగెటివ్ వచ్చింది నాకు.
ఉమ్.
All wrong negatives comments only.
um.
But in the Bigg Boss maybe ninety eight positive, two negative. So that is a drastic change.
Um.
చాలా డ్రాస్టిక్ చేంజ్. అంటే ఆ నెగటివిటీ తీసుకున్న వాళ్ళకి ఇది పాజిటివిటీ అర్థమవుతుంది.
ఉమ్.
సో that way నాకు చాలా పాజిటివ్.
అప్పుడు ఆటోలో వెంటపడ్డారు, ఇప్పుడు కూడా వెంట పడతారు కానీ వేరు.
వెంట పడతారని పాజిటివ్గా.
యా, ఓకే. సో ఒకసారి బ్రేకప్ విషయానికి వస్తే ఆ, మీ మదర్ని లాస్ట్ టైం అడిగాం అనమాట.
అవునా?
మొత్తం చెప్పారు, అంటే నా దగ్గర ఎంత ఓపెన్గా చెప్పింది మొత్తం ఇదంతా అంతా చెప్పారు.
Mm.
ఒక ఎవరు ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళు, అంటే పాత జనరేషన్ పోనీ ఎవరు అనుకోండి, కిడ్స్ పేరెంట్స్తో బ్రేకప్ గురించి షేర్ చేసుకునే అంత స్వాతంత్రం లేదు.
అవును.
సో దీని గురించి ఏం చెప్తారు మీరు అసలు?
యాక్చువల్లీ అయితే నేను అంత కొంచెం మా పేరెంట్స్ కూడా ఓల్డే, ఓల్డ్ థాట్ ప్రాసెస్ వాళ్ళది.
ఉమ్, ఉమ్.
బట్ అగైన్ because నేను చెప్పేశాను కాబట్టి, పెళ్లి చేసుకుంటానని చెప్పాను కాబట్టి బ్రేకప్ అయిందని కూడా చెప్పాల్సి వచ్చింది.
చెప్పాల్సి వచ్చింది. ఉమ్,
అండ్ దాన్ని చాలా ప్రాపర్గా నేను నా ఎమోషనల్ బ్రేక్ డౌన్ లేకుండా చెప్పడానికి ట్రై చేశాను వాళ్ళకి చాలా గట్టిగా.
ఉమ్,
లేదు మమ్మీ ఇంకా అయిపోయింది ఇంకా లేదు అని వాళ్ళు చాలాసార్లు అడగడంతో చాలా గట్టిగా చెప్పడానికి ట్రై చేశాను. బట్ ఒక్క దగ్గర I think నేను whole one year of my breakup నుంచి బయటకు వచ్చే వన్ ఇయర్లో ఒక్కసారి ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అయ్యాను మమ్మీ ముందర. అది కూడా నాకు కంట్రోల్ అవ్వలే. But I wanted to show them that I'm very strong.
ఉమ్,
అలా చాలా ట్రై చేశాను కానీ వర్కౌట్ అవ్వదు. She was able to figure out that I was in depression.
um, Um,
So but చెప్పాల్సి వచ్చింది because మా డాడీకి అయితే నేను పెళ్లి చేసుకుంటున్నాను చెప్పింది కానీ బ్రేకప్ అయిందని మా మమ్మీ చెప్పింది, నేను చెప్పలేదు, <laughs> చెప్పలేను కూడా.
ఉమ్, ఉమ్,
that was major. ఎందుకంటే ఒక గర్ల్కి, ఎస్పెషల్లీ తెలుగు గర్ల్కి ఆర్ మన హౌస్ హోల్డ్లో ఫాదర్స్కి చెప్పము రిలేషన్షిప్ గురించి.
ఉమ్, ఉమ్. చెప్పలే. ఉమ్, ఉమ్, ఉమ్.
మదర్కి ఏదైనా చెప్పొచ్చు, ఎందుకంటే mother end of the day తిట్టినప్పుడు కొట్టిన అర్థం చేసుకుంటారు.
అవును.
ఫాదర్కి చాలా కష్టం. అది మా డాడీకి చెప్పేశాక చాలా ప్రాబ్లం అయింది. ఇప్పుడు నేను ఇంకొక అబ్బాయిని తీసుకొని వచ్చి చెప్ చూపిస్తే నమ్ముతారా అసలు నన్ను, నా చాయిస్ రాంగ్ అనుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఇంత స్ట్రాంగ్గా చిన్నప్పటి నుంచి పెరిగి నేను ఇక్కడ దొరికిపోయాను ఇంట్లో.
ఉమ్, ఉమ్,
నా డిసిషన్స్ కానీ నేను ఎప్పుడు ఎవరి మాట వినేదాన్ని కాదు, ఎందుకంటే I know my myself, I know how strong I'm.
ఉమ్,
ఇలా ఇలా వచ్చి ఇక్కడ దొరికిపోయాను అనుకున్నాను నేను.
ఉమ్,
But with time it will all come.
Um. Even career పాత్లో career పాత్కి వెళ్ళిన తర్వాత కూడా, చూస్ చేసుకున్న తర్వాత కూడా బోల్డ్గా వెళ్ళారు, సక్సెస్ అయ్యారు ఎక్కడ.
Yeah yeah ఎక్కడ అది స్ట్రాంగ్గానే వెళ్ళాను.
సో అలాంటి బ్రేకప్ సిచ్యుయేషన్లో మీరు దాన్ని ఓవర్కమ్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. మనం వెతుక్కుంటూ ఉంటాం కదా, ఏం దొరుకుద్ది, ఓ మ్యూజిక్, ఇదా అదా, ఫ్రెండ్సా అని చెప్పి వెతుక్కుంటూ ఉంటాం.
అవును.
మీరు అన్నిట్లో మీకు కొంచెం ఓవర్కమ్ చేయడానికి యూజ్ అయిన టెక్నిక్ ఏంటి?
ఎమోషన్స్ let out చేయడం బాగా హెల్ప్ అయింది, not controlling them.
హ్మ్.
Talking to therapist help.
హ్మ్. హ్మ్.
అంటే హెల్ప్ అడిగితే హెల్ప్ వస్తుంది, కానీ మనలో మనం దాచుకుంటే అయితే అవ్వదు.
హ్మ్.
ఆల్సో బాధ అనిపించినప్పుడు ఎవరితోనన్నా దగ్గరగా ఉండడం, అలా కొన్ని కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి actually.
హ్మ్.
One of this is therapist దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
Mental health is equal important to physical health అని తెలుసుకోవడం.
హ్మ్. హ్మ్. సో.